Hello friends, welcome back to our channel. Friends, ఈ సీరియల్లో ముందుగా ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే అమూల్య కనిపించకపోవడంతో సాగర్, ధీరజ్, చందు ముగ్గురు కంగారు పడుతూ ఉంటారు. ఇంతలోనే నర్మద వాళ్ళ దగ్గరికి వచ్చి, ఏంటి సాగర్, రేపు ఉదయాన్నే ఫంక్షన్ హాల్లో పెళ్ళి, కానీ అమూల్య కనిపించకపోవడమేంటి? నాకేదో భయంగా ఉంది. ఈ విషయం మావయ్యకి తెలిస్తే ఏమవుతుందో అని నర్మద అనగానే అప్పుడు ధీరజ్, వదిన, ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లోనూ నాన్నకి అమ్మకి తెలియకూడదు. ఏదో విధంగా అమూల్యని కాపాడి తీసుకొచ్చి ఎలాగైనా పెళ్లి జరిపిద్దాం అని ధీరజ్ అంటాడు. ఆ మాటలు విన్నా చందు మాత్రం, ఎలారా నాన్నకి అమ్మకి తెలియకుండా అమూల్యాని ఇంత తొందరగా ఎలా తీసుకొస్తాంరా అనగానే అప్పుడు ప్రేమ, బావగారు తీసుకొస్తాం, దీనికంతటి కారణం మా అన్నయ్యే, మా అన్నయ్యే అమూల్యాన్ని తీసుకువెళ్ళాడని నాకు అనుమానం అనగానే అప్పుడు ధీరజ్, ఏయ్ తీసుకువెళ్ళాడు అనుమానం కాదు, నిజంగానే వాడు అమూల్యాన్ని తీసుకువెళ్ళాడు. అసలు ఇంట్లో నుంచి అమూల్య ఎలా వెళ్ళింది, ఎవరైనా తీసుకువెళ్ళారా, అదంతా వాడి ద్వారా నిజం కక్కిస్తాను అని చెప్పి ధీరజ్ అంటాడు. ఆ మాటలు విన్న శ్రీవల్లి భాగ్యం ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక శ్రీవల్లి తన మనసులో, ఇదేంటి ధీరజ్ ఇలా మాట్లాడుతున్నాడు, ఒకవేళ ఆ బండ విధవ నా పేరు చెప్తే నా నిజస్వరూపం అందరి ముందు బయటపడిపోతుంది ఎలా అని కంగారు పడుతుంది. ఇక ప్రేమ మాత్రం, ధీరజ్ మా అన్నయ్య ఎక్కడదుండో తెలుసుకోవాలంటే ఒక్కటే మార్గం, వెంటనే నేను మా అన్నయ్యకి ఫోన్ చేస్తాను అని చెప్పి ప్రేమ తన ఫోన్ తీసి విశ్వాకి ఫోన్ చేస్తుంది. ప్రేమ నుండి ఫోన్ రావడంతో విశ్వ, ఏయ్ అమూల్య, మా చెల్లె నీకోసమే ఫోన్ చేస్తుంది, నువ్వు ఎక్కడ ఉన్నావో తెలుసుకోవడం కోసమే మా చెల్లెలు నాకు ఫోన్ చేస్తుంది అని విశ్వ అని, ఇక నేను ఈ ఫోన్ ఎత్తితే లొకేషన్ ద్వారా నేను ఎక్కడ ఉన్నానో తెలుసుకొని అమూల్యాన్ని తీసుకువెళ్తారు, అందుకే ఈ ఫోన్ ఎత్తను అని చెప్పి ఇక విశ్వ ప్రేమ ఎంత ఫోన్ చేసినా లిఫ్ట్ చేయకుండా అలాగే ఉంటాడు. ఇక ప్రేమ మాత్రం, ధీరజ్ విశ్వ ఫోన్ తీయడం లేదు, ఎలాగైనా విశ్వ ఫోన్ తీయాలంటే మా అత్త చేత ఫోన్ చేయించాలి, అలా అయితేనే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు అని ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న నర్మద, ఎలా ప్రేమ, ఇప్పుడు భాగ్యమత్తయ్య ఫోన్ ఎలా చేస్తుంది అనగానే అప్పుడు ప్రేమ, నర్మదక్క నేనొక ప్లాన్ వేస్తాను, నువ్వు నేను ఇద్దరం కలిసి మా అత్తయ్యని ఎలాగైనా బయటికి రప్పించాలి, అలా అయితేనే మనం విశ్వాకి ఫోన్ చెయ్యగలం అని చెప్పి ఇక ప్రేమ నర్మద ఇద్దరు అనుకుంటారు. ఇక నర్మద మాత్రం వెంటనే తన ఫోన్ తీసి రేవతికి ఫోన్ చేస్తుంది. నర్మద నుండి ఫోన్ రావడంతో రేవతి ఇదేంటి ఎప్పుడూ లేంది నర్మద నాకు ఫోన్ చేస్తుందేంటి అని ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మా అనగానే అప్పుడు నర్మద పిన్ని నీతో ముఖ్యమైన విషయం చెప్పాలి అనగానే అప్పుడు రేవతి చెప్పమ్మా నా పక్కన ఎవరూ లేరు చెప్పు అనగానే అప్పుడు నర్మద చూడు పిన్ని, ఎలాగైనా అమూల్య ఎక్కడ ఉందో తెలుసుకోవాలి. రేపు ఉదయాన్నే అమూల్యకి పెళ్ళి, ఇప్పుడు పెళ్ళి ఆగిపోతే మామయ్య అందరి ముందు తలదించుకునే పరిస్థితి వస్తుంది. దీంతో మామయ్య ఏమైపోతాడో అర్థం కావడం లేదు. ప్లీజ్ పిన్ని, అమూల్య ఎక్కడ ఉందో తెలుసుకొని ఒక ఆడపిల్ల జీవితాన్ని కాపాడండి అని నర్మద అనగానే అప్పుడు రేవతి అమ్మా నర్మద నేను ఏం చేయాలో చెప్పమ్మా చేస్తాను అనేసరికి అప్పుడు నర్మద చూడు పిన్ని, ఎలాగైనా నువ్వు భద్రావతి అత్తయ్యని తీసుకొని బయటికి రా, ఆ తర్వాత ఏం చేయాలో నేను ప్రేమ చూసుకుంటాం అని నర్మద అంటుంది. అప్పుడు రేవతి సరేనమ్మా వెంటనే వదినను తీసుకొని బయటికి వస్తాను అని రేవతి అనగానే అప్పుడు నర్మద సరే పిన్ని అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక రేవతి మాత్రం ఎలా వదినని బయటికి ఎలా తీసుకువెళ్ళాలి, నేను ఇప్పుడు ఏది చెప్పినా వదిన నమ్మే పరిస్థితుల్లో లేదు, ఎలా అని చెప్పి రేవతి ఆలోచిస్తూ ఉండగా ఇంతలో రేవతికి ఒక ఆలోచన వస్తుంది. అవును, నేను బయటికి వెళ్ళి కాలు జారి కింద పడినట్టు నాటకమాడతాను, దాంతో నన్ను వదిన హాస్పిటల్కి తీసుకువెళ్తుంది, అలా వాళ్ళు ఏదైనా చేస్తారు అని చెప్పి వెంటనే రేవతి బయటికి వస్తుంది. ఇక అక్కడ కాలు జారి కింద పడినట్టు నాటకమాడుతూ ఉంటుంది. అమ్మా అయ్యా వదిన అని పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న భద్రావతి వెంటనే బయటికి వస్తుంది. ఇక రేవతిని చూసి భద్రావతి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటమ్మా ఏం జరిగింది అనగానే అప్పుడు రేవతి వదిన కాలు జారి కింద పడిపోయాను, ఎలా వదిన నాకు హాస్పిటల్కి తీసుకువెళ్ళండి అనగానే అప్పుడు భద్రావతి సరేనమ్మా వెళ్దాం పద అని చెప్పి ఇక భద్రావతి తన కార్ తీసుకొని రేవతిని హాస్పిటల్కి తీసుకువెళ్తూ ఉంటుంది. అది గమనించిన నర్మద ప్రేమ ఇద్దరు కూడా కారు వెనకాలే ఫాలో అవుతారు. ఇక నర్మద ప్రేమ ఇద్దరు కూడా మారువేషంలో కారుకి ఎదురుగా నిలబడతారు. అది చూసిన భద్రావతి ఒక్కసారి షాక్ అవుతుంది. ఏయ్ ఎవర్రా మీరు, కారుకు అడ్డుగా నిలబడ్డారేంటి, పక్కకి తప్పుకోండి అనగానే అప్పుడు వాళ్ళు మాట మార్చి మేము పక్కకు తప్పుకోవడానికి రాలేదు అని చెప్పి వెంటనే కార్ డోర్ ఓపెన్ చేసి భద్రావతిని అక్కడి నుంచి తీసుకువెళ్తారు. ఇక అది చూసిన రేవతి మాత్రం వదిన నన్ను క్షమించు, అమూల్య ఆడపిల్ల జీవితం కోసం కాపాడడం కోసమే నేను ఇలా చేశాను వదిన అని అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే నర్మదా ప్రేమ భద్రావతిని అక్కడి నుంచి తీసుకువెళ్తారు. ఒక బంగ్లాలో బంధిస్తారు. ఇక ప్రేమ తన ఫోన్ ఇచ్చి, చూడు వెంటనే నీ మేనల్లునికి ఫోన్ చెయ్యి, ఎక్కడ ఉన్నాడో తెలుసుకో అంటూ ఉంటే అప్పుడు భద్రావతి, చూడు నేను చచ్చినా వాడికి ఫోన్ చెయ్యను, ఎందుకంటే మీరు అమూల్య కోసం వచ్చారని నాకు తెలుసు. అది దాని మెడలో వాడు తాళి కట్టి ఆ రామరాజుకి బాధంటే ఏంటో చూయించాలి అని భద్రావతి అంటుంది. ఆ మాటలు విన్న ప్రేమ వెంటనే తన మారువేషం తీసేసరికి ఇక భద్రావతి ఒక్కసారి షాక్ అవుతుంది. ప్రేమ, నువ్వా? నువ్వు నన్ను మారువేషంలో కిడ్నాప్ చేశావా అనగానే అప్పుడు ప్రేమ, చూడత్తా నువ్వు మర్యాదగా ఇప్పుడు విశ్వాకి ఫోన్ చేస్తావా లేక నేనే ఇక్కడే చనిపోమ్మంటావా చెప్పు అని ప్రేమ అనగానే అప్పుడు భద్రావతి, ప్రేమ ఏం చేస్తున్నావే, నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా అని చెప్పి ఇక అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, లేదత్తా నేను అమూల్య కోసం నా ప్రాణం తీసుకోవడానికైనా సిద్ధపడతాను, మర్యాదగా ఫోన్ చేస్తావా లేక మిమ్మల్ని అందరినీ వదిలేసి వెళ్ళిపోమ్మంటావా అని ప్రేమ బెదిరించడంతో ఆ మాటలు విన్న భద్రావతి, వద్దు ప్రేమ చేస్తాను అని చెప్పి వెంటనే భద్రావతి తన ఫోన్ తీసి విశ్వాకి వీడియో కాల్ చేస్తుంది. ఇక వెంటనే విశ్వ భద్రావతి నుండి ఫోన్ రావడంతో, ఇదేంటి అత్త ఈ టైంలో ఫోన్ చేస్తుంది, అందులో వీడియో కాల్ చేస్తుందేంటి అని చెప్పి వెంటనే ఓపెన్ చేసి చూసేసరికి భద్రావతి అక్కడ బంధించి ఉంటుంది. అది చూసిన విశ్వ ఒక్కసారి షాక్ అవుతాడు. అత్త ఏంటత్త ఎక్కడ ఉన్నావు నువ్వు అనగానే అప్పుడు భద్రావతి, ఒరే విశ్వ, ప్రేమ నర్మద ఇద్దరు నన్నిక్కడ బంధించారా అనగానే అప్పుడు విశ్వ వెంటనే ఫోన్ తీసుకొని ప్రేమ, చూడన్నయ్యా మర్యాదగా అమూల్యాన్ని తీసుకొని ఇక్కడికి వస్తావా లేక అత్తయ్య నేను ప్రాణాలు తీసుకోమంటావా నువ్వే చెప్పు అనగానే అప్పుడు విశ్వ, చూడు ప్రేమ అంత పిచ్చి పిచ్చిగా ఉందా, అయినా నువ్వు అత్తని చంపడమేంటి, నువ్వు చనిపోవడమేంటి అనగానే అప్పుడు ప్రేమ, చూడన్నయ్యా నా కుటుంబం కోసం నా ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధపడతాను, అంతేకాదు నాతో పాటు అత్తని కూడా తీసుకువెళ్తాను, మర్యాదగా అమూల్యాన్ని తీసుకొచ్చి ఇంటి దగ్గర వదిలేస్తావా సరే, లేకపోతే ఈ రోజుతో నేను అత్తయ్య మీకు శాశ్వతంగా దూరమైపోతాం అని ప్రేమ చెప్పగానే ఆ మాటలు విన్న విశ్వ ఒక్కసారి షాక్ అవుతాడు. ప్రేమ అలా చెయ్యొద్దు, నేను అమూల్యాన్ని తీసుకొచ్చి మీ ఇంటి దగ్గర అప్పచెప్తాను అనగానే అప్పుడు ప్రేమ, చూడన్నయ్య అమూల్యాన్ని తీసుకొచ్చినట్టు నాకు 10 నిమిషాల్లో తెలియాలి, లేకపోతే 11వ నిమిషానికి నేను అత్త శాశ్వతంగా వెళ్ళిపోతాం అని చెప్తుంది. ఇక మాటలు విన్న విశ్వ చాలా కోపంతో, ఏయ్ అమూల్య పదవే, నీ మెడలో తాళి కట్టి మీ నాన్నని బాధ పెట్టాలని చూశాను, కానీ నా చెల్లెలు మాత్రం నీకోసం ప్రాణం తీసుకోవడానికైనా సిద్ధపడిందే, పద అని చెప్పి ఇక విశ్వ అమూల్యాని కార్లో తీసుకొచ్చి రామరాజు దగ్గర ఇంటి దగ్గర దిగపెడతాడు. ఇక అది చూసిన ధీరజ్, సాగర్, చందు అందరూ కూడా చాలా సంతోషపడతారు. అమ్మ అమూల్య, నిన్ను ఎవరు తీసుకెళ్లారమ్మా అసలు అని అంటూ ఉంటే ఇక అమూల్య, అన్నయ్య ఆ విశ్వగాడే నన్ను బలవంతంగా తీసుకువెళ్ళాడన్నయ్య అని చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే విశ్వ తన ఫోన్ తీసి ప్రేమకి ఫోన్ చేశాడు. ప్రేమ, అమూల్యాని మీ ఇంటి దగ్గర డ్రాప్ చేశాను, మర్యాదగా అత్తయ్యని వదిలేయ్ అనగానే అప్పుడు ప్రేమ సరే అని చెప్పి ఇక నర్మదా ప్రేమ ఇద్దరు కూడా భద్రావతిని కార్లో తీసుకొచ్చి ఇంటి దగ్గర ఒప్పజెప్తారు. ఇక నర్మదా ప్రేమ అందరూ కూడా ఇంట్లోకి వెళ్తారు. అమూల్యాన్ని చూసి అందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ధీరజ్ మాత్రం, ప్రేమ నువ్వు భలే ప్లాన్ వేశావు, అమూల్య ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని అమ్మా నాన్నకు తెలియకముందే మళ్ళీ అమూల్యాని తీసుకొచ్చావు, చాలా thanks ప్రేమ, ఈ విషయం నాన్నకు తెలిస్తే ఎంత బాధపడేవాడు అని ధీరజ్ అంటాడు. ఆ మాటలు విన్న ప్రేమ, చూడు ధీరజ్, ఆ రోజు ఏదో అమూల్య గురించి తప్పుగా మాట్లాడినందుకు నన్ను అందరూ అపార్థం చేసుకున్నారు, కానీ నాకు అమూల్య అంటే చాలా ఇష్టం, నా అత్తింటి పరువు పోతే నాది కూడా పోయినట్టే కదా అని చెప్పి ఇక ప్రేమ అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న నర్మద మాత్రం, అమూల్య అసలు నువ్వు ఇంట్లో నుంచి బయటికి ఎలా వెళ్ళావు, ఎవరు తీసుకువెళ్లారు, నీకు విశ్వ ఎక్కడ కలిశాడు అని నర్మద అనగానే ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి భాగ్యం ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక శ్రీవల్లి మాత్రం వెంటనే, అదేంటి నర్మద, అమూల్య తిరిగి వచ్చింది కదా, ఇప్పుడు ఆ విషయాలన్నీ ఎందుకు, పదండి అని అంటూ ఉంటే అప్పుడు నర్మద, ఒక్క నిమిషం అక్క, అసలు అమూల్య బయటికి ఎలా వెళ్ళిందో ఆ నిజం తెలుసుకోవాలి, ఎవరు తీసుకువెళ్లారు, ఎందుకు తీసుకువెళ్లారు, విశ్వ ఇక్కడికి రాలేదు కదా, శ్రీ అమూల్య ఒక్కతి బయటికి వెళ్ళేంత ధైర్యం కూడా లేదు, నిజం చెప్పు అమూల్య, నువ్వు బయటికి ఎవరితో వెళ్ళావు అని నర్మద అనగానే ఆ మాటలు విన్న అమూల్య, వదిన అసలు ఏం జరిగిందంటే అని చెప్పి ఇక అమూల్య, చూడు వదిన, శ్రీవల్లి వదినే విశ్వ ఫోన్ చేస్తే నా దగ్గరికి ఫోన్ తీసుకొచ్చింది. విశ్వ ఫోన్ చేయడంతో పదే పదే నాకు ఫోన్ చేయొద్దన్నాను, కానీ ఒక్కసారి నాతో మాట్లాడితే నీ తెరువు రానని చెప్పాడు. అందుకే నేను విశ్వాని కలవడానికి వెళ్దామనుకున్నాను, కానీ శ్రీవల్లి వదినే బలవంతంగా నన్ను విశ్వ దగ్గరికి తీసుకువెళ్ళింది. ఇక విశ్వతో మాట్లాడి తిరిగి వస్తూ ఉంటే విశ్వ నన్ను బలవంతంగా అక్కడి నుంచి కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళాడు అని అమూల్య అంటుంది. ఆ మాటలు విన్నా అందరూ కూడా ఒక్కసారి స్టన్ అయిపోతారు. ఇక వెంటనే ఆ నర్మదా మాత్రం, మరి శ్రీవల్లి భాగ్యం నిన్ను కాపాడలేరా అనగానే అప్పుడు అమూల్య, చూడు వదిన, అసలు శ్రీవల్లి వదినే ఇదంతా చేసింది, వాడికి నాకు మధ్య ప్రేమ రాయబారం నడిపించింది. అంతేకాదు శ్రీవల్లి వదిన వాడితో చేతులు కలిపి నా జీవితాన్ని నాశనం చెయ్యాలని చూసింది అని అమూల్య అనగానే ఆ మాటలు విన్న ధీరజ్, చందు, సాగర్ ఒక్కసారి స్టన్ అయిపోతారు. ఇక వెంటనే ధీరజ్ శ్రీవల్లి చెంప పగలగొడతాడు. నా చెల్లెలి జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తావా? నీ మాయ మాటలు నమ్మి మేమింట్లో వాళ్ళమందరం మోసపోయాం అని చెప్పి ఇక ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు చందు, ఒరే ధీరజ్, చెంప పగలగొట్టడం కాదురా, ఇలాంటి వాళ్ళు మన ఇంట్లో ఉంటే మనం ఇక మోసపోతూనే ఉంటాం, దీన్ని బయటికి గెంటేయాలి అని చందు అంటాడు. అప్పుడు నర్మదా మాత్రం, చూడు బాబా, ఈ పెళ్లి జరగని, ఈ పెళ్లి జరిగిన తర్వాత శ్రీవల్లి భాగ్యం అందరూ కూడా బయటికి వెళ్ళిపోవడం కాదు, చేసిన పాపానికి శిక్ష అనుభవిస్తారు. వెంటనే పోలీసులకు ఫోన్ చేసి అరెస్ట్ చేయించి బ్రతికినన్ని రోజులు జైల్లోనే ఉంచుదాం అని నర్మదా అంటుంది. ఆ మాటలు విన్న శ్రీవల్లి భాగ్యం ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక అందరూ కూడా అమూల్యాన్ని తీసుకొని ఫంక్షన్ హాల్కి వెళ్తారు. ఇక అక్కడ అమూల్య పెళ్ళి చాలా గ్రాండ్గా జరుగుతూ ఉంటుంది. ఇక అది చూసిన విశ్వ, భద్రావతి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక విశ్వ మాత్రం, ఏంటత్తా నువ్వు వాళ్ళకి దొరికుండకపోతే ఇప్పుడు ఆ అమూల్య మెడలో నేను తాళి కట్టేవాణ్ణి కదా, నీ వల్ల ప్లాన్ మొత్తం నాశనమైపోయింది అని విశ్వ అనగానే అప్పుడు భద్రావతి, అదేమీ లేదురా, అసలు వాళ్ళు నన్ను ఎలా తీసుకువెళ్లారు, అవును మీ అమ్మ ఎక్కడ్రా అని అంటూ ఉంటే అప్పుడు రేవతి గదిలో నుంచి బయటికి వస్తుంది. రేవతిని చూసిన భద్రావతి ఒక్కసారి షాక్ అవుతుంది. ఏంటి రేవతి, నువ్వు కింద పడిపోయావు కదా, మరి నార్మల్గా ఉన్నావేంటి అనగానే అప్పుడు రేవతి, చూడు వదిన, నేను కింద పడినట్టు నాటకమాడాను అనగానే భద్రావతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంటి నాటకమా అనేసరికి అప్పుడు రేవతి, లేకపోతే ఏంటొదినా, రామరాజన్నయ్య వదినను చేసుకున్నాడని, ఇప్పుడు ధీరజ్ నా కూతుర్ని చేసుకున్నాడని మీరు వాళ్ళ కుటుంబం మీద పగపట్టి ఒక ఆడపిల్లైన అమూల్య జీవితాన్ని నాశనం చేస్తూ ఉంటే చూస్తూ ఎలా ఊరుకుంటాను వదినా, చూడు తను కూడా నా కూతురు లాంటిదే, అందుకే అమూల్య జీవితం నాశనం కాకుండా ఉండడం కోసమే నర్మద, ప్రేమ, నేను ప్లాన్ వేసి మరీ ఇక అమూల్యాన్ని ఇక్కడికి వచ్చేలా చేశాం అని రేవతి అంటుంది. ఆ మాటలు విన్న భాగ్యం, భద్రావతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక వెంటనే రేవతి చెంప పగలగొట్టబోతూ ఉంటుంది. అది చూసిన రేవతి వెంటనే భద్రావతి చెయ్యి పట్టుకొని, ఇక ఆపు, ఎన్ని రోజులు ఇలా చేస్తావు? పగలు ప్రతీకారాలంటూ నువ్వు పిల్లల జీవితాలు నాశనం చేస్తున్నావు. అసలు ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయడానికి నీకు సిగ్గనిపించడం లేదు? అయినా కూతురు ఒక పెళ్ళి ఆగిపోతే తల్లిదండ్రుల బాధ ఎలా ఉంటుందో నీకెలా తెలుస్తుంది? నీకు పిల్లలు పెళ్ళి కాలేదు కదా, పిల్లలు లేరు కదా, అందుకే నీకు ఈ బాధ తెలియదు అని రేవతి అనగానే ఆ మాటలు విన్న భద్రావతి చాలా బాధపడుతూ ఉంటుంది. రేవతి, ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అనగానే అప్పుడు రేవతి, మాట్లాడకుండా ఎలా ఉండమంటావు? ఎప్పుడో పోయే పగని ఇన్ని రోజులు పిల్లలకు నూరిపోసి ఇప్పుడు పిల్లలను కూడా పగలు ప్రతీకారాలంటూ పగ తీర్చుకోవాలని చూస్తున్నావు. ఇక నీలాంటి వాళ్ళు ఉంటే ఈ పగలతోనే ఈ ప్రతీకారాలతోనే చస్తూ బ్రతకవలసి వస్తుంది అని చెప్పి రేవతి భద్రావతికి వార్నింగ్ ఇస్తుంది. ఇక అందరూ కూడా ఇంటికి వస్తారు. రామరాజు భద్రావతి ఇంటి ముందు నిలబడి, వసై భద్రావతి, విశ్వ అని పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న విశ్వ, భద్రావతి అందరూ కూడా బయటికి వస్తారు. ఇక వెంటనే రామరాజు భద్రావతిని, చూడవే, ఒక ఆడదానివయ్యుండి అమూల్య జీవితాన్ని ఎలా నాశనం చేయాలనిపించింది. అయినా నాతో పెట్టుకోకుండా నా కూతుర్ని మోసం చేసి ప్రేమ పేరుతో ట్రాప్ చేసి తన జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తారా? చూడు, ఇక నుండి నా కుటుంబం జోలికి నా పిల్లల తెరువు వచ్చారంటే నేను ఊరుకోను, నీ ప్రాణం తీయడానికైనా సిద్ధపడతాను అని రామరాజు విశ్వ కాలర్ పట్టుకొని, ఒరే ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టానంటే బ్రతికున్నన్ని రోజులు జైల్లో ఉంటావు అని రామరాజు అంటాడు. ఇక ఆ మాటలు విన్న భద్రావతి, విశ్వ ఇద్దరు కూడా సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక రామరాజు రెండు చేతులెత్తి రేవతికి దండం పెడుతూ, చెల్లమ్మ, నీ వల్లే ఈరోజు నా కూతురు పెళ్ళి జరిగిందమ్మా, ఇదంతా నీ వల్లే అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు రేవతి మాత్రం, అదేంటన్నయ్యా, అమూల్య కూడా నా కూతురు లాంటిదే, తన జీవితం నాశనమైపోతుంటే నేను ఎలా చూస్తూ ఊరుకోగలనన్నయ్యా, నా వంతు సహాయం నేను చేశాను అని రేవతి అనగానే అప్పుడు రామరాజు, అమ్మ, ఆ ఇంట్లో తులసి మొక్క ఎలా తట్టుకోగలుగుతుందో లేదో అమ్మా అని చెప్పి రామరాజు అనగానే అప్పుడు రేవతి చాలా సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రామరాజు, అమ్మ ప్రేమ, నీ వల్లే నా కూతురు పెళ్లి జరిగింది. ఈరోజు నీవు లేకపోతే నేను అందరి ముందు తలదించుకునే పరిస్థితి వచ్చేది. నా కూతురు పెళ్లి ఆగిపోయినందుకు నేను గుండె పగిలి చచ్చేవాణ్ణి అని చెప్పి ఇక రామరాజు, ఒరే చందు, వెంటనే పోలీసులకి ఫోన్ చేసి శ్రీవల్లిని భాగ్యంని అరెస్ట్ చేయించు, చేసిన తప్పుకి జీవితాంతం జైల్లో ఉండేలా చెయ్యరా అని రామరాజు అనగానే అప్పుడు చందు సరే నానా అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడు శ్రీవల్లి, బావా వద్దు బావా, నేను ఏదో తెలియక తప్పు చేశాను, ఇక నుండి ఏ తప్పు చెయ్యను, నువ్వు చెప్పినట్టే వింటాను బావా, నన్ను ఇంట్లో నుండి బయటికి పంపించొద్దు అని శ్రీవల్లి బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఇక మాటలు విన్న వేదవతి, ఒరేయ్ ఇంకా శ్రీవల్లి మాయ మాటలు నమ్మితే మనల్ని మోసం చేస్తూనే ఉంటుంది. ఇక శ్రీవల్లిని బయటికి పంపిస్తేనే ఈ ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది, లేకపోతే అన్నాదమ్ములన్నీ అందరినీ విడదీసి ఇక ఈ ఆస్తిని సొంతం చేసుకోవాలని చూస్తుంది. అందుకే శ్రీవల్లి ఒక్క నిమిషం కూడా ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదురా అని వేదవతి చెప్పగానే అప్పుడు చందు సరేనమ్మా అని చెప్పి తన ఫోన్ తీసి వెంటనే పోలీసులకి ఫోన్ చేస్తాడు. ఇక వెంటనే ఎస్ఐ సరే బాబు అని చెప్పి ఇక ఎస్ఐ ఇంటికి వచ్చి శ్రీవల్లి భాగ్యంని అరెస్ట్ చేసి తీసుకువెళ్తాడు. ఈ విధంగా ప్రమాదంలో ఉన్న అమూల్యాన్ని కాపాడి శ్రీవల్లి నిజస్వరూపం తెలుసుకొని శ్రీవల్లి చెంప పగలగొట్టిన ధీరజ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.